అందరికీ నమస్కారం. సింహరాశివారి గురించి పది రహస్యాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తర ఫల్గుని ఒకటవ పాదంలో జన్మించినవారు సింహరాశికి చెందుతారు. జూలై ఇరవై రెండు నుండి ఆగస్టు ఇరవై ఒకటి మధ్య సమయంలో పుట్టినవాళ్లని కూడా సింహరాశివారిగా పరిగణించడం జరుగుతుంది. బేస్రాశి స్థిరరాశి, అగ్నితత్వపు రాశి. అరణ్యమున పర్వత శిఖరమున నిలబడి గర్జించు సింహము ఈ రాశికి చిహ్నముగా శాస్త్రములలో కీర్తింపబడినది. అందువలననే వీరు పర్వతారణ్య ప్రాంతములందు తిరుగుటకు ఇష్టపడుదురు. ఆత్మవిశ్వాసం అధికం. ఎంతటి పన్నైనా సాధించుకోగల విశ్వాసం వీరి సొంతం. సింహరాశివారికి అభిమానము, పట్టుదల, ఆదర్శము, అందరినీ మించవలెనను కుతూహలము, తన మాట ఇతరులు పాటించినచో బాగుపడుదురను నమ్మకము, చురుకుదనము, తొందరపాటు, ప్రథమ కోపము, పశ్చాత్తాపము, హృదయ వైశాల్యము, ఆపేక్ష వీరి స్వభావమునకు పునాదులు. ఏనాడును ఎట్టి పరిస్థితుల్లోనూ ఓటమి అంగీకరించరు. ఇతరులనేదో ఒక మార్గమున నడపవలెనను కాంక్ష, నిరాశ చెందకుండుట వీరికి గల మంచి లక్షణములు. ఆవేశము మాత్రము కొంచెము ఎక్కువ. దానివలననే వీరు చిక్కులు ఎదుర్కొనవలసి వచ్చును. వీరికి తెలియకుండా ఇతరుల బాధ్యతలు తలపై పెట్టుకుని చిరకాలము బాధపడుచుందురు. ఏ రంగంలోనైనా వీరు నాయకులుగానే ఉంటారు. అందువలన వీరికి సహజసిద్ధంగానే నాయకత్వ లక్షణాలు అలవడతాయి. ఏ విషయమైనా ముందడుగు వేసి ఆ విషయాన్ని పరిష్కరిస్తారు. అలాంటి ఆలోచనలు వీళ్లలో ఉంటాయి. ఎవరితోనైనా సరే వీళ్లు కలిసిపోతారు. ఎక్కువ ఆత్మాభిమానాన్ని కలిగి ఉంటారు. వీరి అభిమానము దురభిమానము కాకుండా చూచుకొనవలసిన బాధ్యత వీరిపైనున్నది. ఒక వర్గమునకో పార్టీకో మతమునకో వీరి అధికారము కట్టుబడినచో వీరు ఆ వర్గమునకు అనతి కాలములో అధికార స్థానము పొందగలరు. కాని వీరి సామర్థ్యము సంకుచితమైపోవును. సర్వమానవ సౌభ్రాత్రము, జీవిత ప్రాథమిక సత్యములను నమ్మి వీరు అవలంబించుట సర్వదా శ్రేయోదాయకము. వీరి పథకములలో ఇతరులు సుఖపడుట జరుగును. వీరు ఏ స్థితియందున్నను వీరిని ఆశ్రయించువారు, వీరిపై ఆధారపడువారు, వీరికి లొంగనవారు, వీరి అడుగుజాడల్లో నడుచువారు ఎప్పుడునూ ఉందురు. వీరికి శారీరక బలము మాత్రమే కాక మనోబలము కూడా ఎక్కువగా ఉండును. వీరికి భావ తీవ్రత హెచ్చు. ప్రజ్ఞ సునిశితమై అతి వేగముగా పనిచేయును. వేగము తగ్గించుకున్నప్పుడు వీరి మనస్సు పొరపాటుగా పనిచేయును. అనగా అతి విమర్శ వీరి మనస్సుకు పనికిరాదు. వీరి వేగమునకు వాడితనమునకు తట్టుకొనలేని వారిపై క్షణములో కోపించు దుర్గుణము వీరికి కలదు. దానివలన చాలా నష్టము వీరికి కలుగును. సింహరాశివారికి ఐహిక సంబంధముల్లో వీరికి చాలా నిగ్రహం ఆవశ్యకము. లేనిచో పరాజయము తప్పదు. సమాజములో ఎక్కువ మంది వీరి దృష్టికి ఆనరు. వీరికి నచ్చని విషయములు ఎక్కువ మందిలో వీరికి కనిపించుచుండును.
వానిపై వీరి మనస్సు నిలిచినచో తప్పులు పట్టుట, న్యాయము పేరుతో రోషపడుట, గిల్లుకజ్జాలు పెట్టుకొనుట, పోరాడి వెనుకకు మరలవచ్చుట, ఉద్యోగాది జీవనోపాధి మార్గములు దెబ్బతినుట, జీవితము కష్టముల పాలగుట సంభవించవచ్చును. సింహరాశివారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా మరింత పురోగతి సాధించాలన్న తపనతో నిరంతరం శ్రమిస్తారు. అభివృద్ధి సాధించాలన్న తపన సుఖజీవితానికి దూరము చేస్తుంది. వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక విషయాలలో సమర్థులుగా పేరు గడిస్తారు. సింహరాశివారు వంశప్రతిష్ఠ, కులగౌరవాలకు ప్రాధాన్యత ఇస్తారు. ఇతర కుల, మత వర్గాలను ద్వేషించరు. చేసిన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారము చేసుకోరు. కఠినమైన స్వభాము కలవారన్న ముద్ర పడుతుంది. సన్నిహితులు, సేవకా వర్గము వీరిచేత కొంత ఆలస్యముగా అయినా పని చేయించుకోగలుగుతారు. ఎవరే తప్పు చేసినను అంగీకరించినచో వీరు క్షమింతురు. రహస్యగోపనము చేసినవారిని వీరు ధ్వంసము చేయగలరు. వీరికి కోపము కలిగించు ప్రధానాంశములు రెండు. ఒకటి గుట్టు, గుంభన, చాటుమాటుతనము. రెండు నమ్మకముతో మోసము చేయుట. ఇతరుల సంబంధమున వీరికి ప్రేమయో ద్వేషమో ఉండుట సాధ్యము కాని లౌక్యముతో మంచిగా కాలక్షేపము చేయుట వీరికి సాధ్యపడదు. సింహరాశివారికి మానవత్వముపై, మంచితనముపై వీరికి అంతులేని నమ్మకమున్నది. క్రొత్తవారిని వీరు నమ్మకుండా ఉండలేరు. జాలగొలుపు దృశ్యము కనిపించినచో వీరు కష్టములపాలై కూడా బాధ్యతలను వహించి సహాయము చేయుదురు. దానివలన కొంతమంది కపట జాలి చూపి వీరిని మోసము చేయు అవకాశమున్నది. మోసము చేయుట, నమ్మించి నట్టేట ముంచుట, కపట ప్రేమ చూపుట వీరి స్వభావములో లేవు. అందరూ వీరి మాటలకు లోబడవలెనని, అందరికన్నా తెలివైనవారమని వీరి నమ్మకము. వీరి కంఠధ్వని ఇతరుల నాకర్షించును. వాక్యములు సూత్రప్రాయములు, ఆలోచనాత్మకములు అయి ఉండును. డబ్బు, ఆస్తిపాస్తులు, అధికారము వీరి దృష్టిలో ఏమంత విలువైనవి కావు. కాని కీర్తిదాహము, ప్రచారకాంక్ష అను రెండు విషయముల్లో మాత్రము వీరు లొంగపోవుదురు. అతి డాంబకత్వము, ఇతరులు పొగడవలనను కోరిక, వీరిని వీరు శ్లాఘించుకొనుట అను లక్షణములు నిగ్రహించుకొనగలిగినచో వీరంతటివారు ఉండరు. సింహరాశివారికి వైద్యవృత్తికి సంబంధించిన అన్ని శాఖలు వీరికనుకూలము. బాధలలో ఉన్నవారిని రక్షించు వృత్తుల శాఖలలో వీరు రాణింతురు. వ్యాపార సంస్థలలో ప్రచారమునకు సంబంధించిన వృత్తులు కూడా మంచివి. ఔషధములు, రసాయన ద్రవ్యములు, వస్తు ప్రదర్శనశాలలు నిర్వహణము, టూరింగ్ ఏజెంట్లుగా పనిచేయుట వీరికి సరిపడిన వృత్తులు. ఇంకను వాగ్ధాటి, ఉపన్యాసాదులకు, సాహిత్యమునకు, శాస్త్రబోధనకు, సాంకేతిక విద్యలు, క్రమశిక్షణకు సంబంధించిన వృత్తుల్లో కూడా వీరు రాణింతురు. మొత్తము మీద వీరు ఉద్యోగములలో కన్నా వ్యాపారాదుల్లోనే ఎక్కువ రాణింతురు. ఒకరి క్రింద పనిచేయు చిన్న ఉద్యోగములలో వీరికి చిక్కులుండును. అధికారులతో వీరికి పొత్తు కుదరదు. ఈ విషయములో కొంచెము నిగ్రహం కలిగి ఉండాలి.
ఆదర్శవంతమైన స్త్రీని వివాహమాడి ప్రేమదేవతగా ఆరాధింపవలనను ఆదర్శము వీరికుండును. సామాన్యముగా ఈ విషయమున వీరికి ఆశాభంగము కలుగవచ్చును. త్వరపడి ఆవేశమున అపాత్ర వ్యక్తిని వివాహము చేసుకొనుట, వీరాపేక్షించిన ప్రేమతత్వము లభింపనప్పుడు జీవితసౌధము కూలిపోయినట్లు వీరు బాధపడుట జరుగు అవకాశమున్నది. వీరికి స్త్రీ జనాకర్షణ ఎక్కువ. వీరి ఆవేశముచే ఆకర్షింపబడిన కొందరు స్త్రీలతో సులభముగా ప్రణయకలాపము ఏర్పడు అవకాశం కూడా ఉన్నది. వీరి శీలముపై వీరి ప్రేమ సామ్రాజ్యము ఆధారపడి ఉన్నది. సింహరాశివారికి చిన్నతనమున జ్వరబాధలు, వడగొట్టుట, పడి దెబ్బలు తగిలించుకొనుట, అగ్నిప్రమాదములు సంభవించవచ్చును. యవ్వనదశలో జీర్ణకోశమున బాధలు, కడుపునొప్పి, తలనొప్పి, పార్సపు నొప్పులు, కంటి జబ్బులు కలుగవచ్చును. నడివయస్సు నుండి శరీరము స్థూలమై అతిశ్రమ వలన గుండె జబ్బు, రక్తపోటు, చూపు మందగించుట కలుగవచ్చును. శరీర వ్యాయామము, ఆరుబయట విహారము వీరికి ఆరోగ్యము కలిగించును. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు విద్యలలో ప్రావీణ్యము సులభముగా కలుగును. పిల్లలను పెంచుట, క్రమశిక్షణ నిచ్చుట వెన్నతో పెట్టిన విద్యలు. ఈ బాధ్యతలను విడిచి సాంఘికముగా పురోగమించు కాంక్ష కొందరికి కలుగును. అట్టి స్త్రీలకు ఇల్లు వాకిలి పట్టదు. వీరిలో కొంతమంది దేశపర్యటనము చేసి అనేక వింతలను, విశేషములను చూడగలరు. సింహరాశివారికి రవి, కుజ, రాహు, గురు మహర్దశలు యోగిస్తాయి. శనిదశ కూడా బాగానే ఉంటుంది. స్నేహితులు మరచి పోలేని సహాయాలు చేస్తారు. వ్యతిరేకముగా ఆలోచించినంత కాలము మేలు గుర్తుంటుంది. కృషితో మహోన్నత ఆశయ సాధన చేస్తారు. విదేశీ వ్యవహారాలు లాభిస్తాయి. ప్రయోజనము లేని శ్రమకు దూరముగా ఉండాలి. వీరి ఉద్దేశాలు మంచివే అయినా ఆచరణలో పెట్టడము కష్టము అని గుర్తించవలసి ఉంటుంది. శివార్చన, ఆంజనేయార్చన మేలు చేస్తుంది. సింహరాశివారి అదృష్ట సంఖ్యలు ఒకటి, నాలుగు, ఐదు మరియు తొమ్మిది. వీరికి ఆదివారం మరియు సోమవారం బాగా కలిసివస్తాయి. ఆ రోజుల్లో వీరు తలపెట్టే పనులకు ఆటంకముండదు. బుధ, గురు వారాలలో ఎటువంటి పనులు తలపెట్టకపోవడం మంచిది. వీరికి నారింజ, ఎరుపు మరియు ఆకుపచ్చ రంగులు బాగా కలిసివస్తుంది. పచ్చరంగు దుస్తులు ధరించటం వల్ల వీరికి విజయం చేకూరుతుంది. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.